కొన్ని కొన్ని విషయాలకి మనలో వస్తున్నటువంటి రోగాలకైనా ఏదైనా మనం ఆశ్రయించవలసింది ఎవరినో తెలుసా? వైద్యాన్ని ఒకవేళ చూపిస్తుంటాం, అట్లు కూడా మొండికెత్తుతున్నాయి అనుకో, నువ్వు అడగవలసింది ఎవరినో తెలుసు? ఇంకా మోకరించే వెంటనే, ప్రభువా తప్పు అయిపోయింది ప్రభువా, ఏమో నువ్వు తెలియదేమో, నువ్వు మర్చిపో ఉండొచ్చు ఒకవేళ. ఎందుకు అని అడిగితే దేవుని ఆలోచన అనేది ఎప్పుడో లాస్ట్ పోయిన సంవత్సరం చేసి ఉంటాం, నీకు తెలియకపోవచ్చు. దానికి సంబంధించిన పర్యవసానం ఏ టైం దొరుకుతుందా అనుకుని దేవుడు చూసి ఈ సంవత్సరంలో పెడతాడు. ఎప్పుడో పోయిన సంవత్సరం నువ్వు మర్చిపోతావు దాన్ని. ఇప్పుడున్న భక్తి జీవితమే నీ మైండ్లో ఉంటుంది, కానీ దాన్ని తీసుకొస్తాడు దేవుడు, దాన్ని తీసుకొస్తాడు. సేమ్ దావీదుకి అదే జరిగిందండి తెలుసా? దావీదుకి అదే జరిగింది. ఏం జరిగిందో తెలుసా? ఎప్పుడో ఈ ఊరియాని చంపేసినటువంటి పరిస్థితి మంచం మీదకి వెళ్ళిపో వృద్ధాప్యంలో ఉన్న తర్వాత తన ఏ రహస్యమైనటువంటి పనులతో ఆ ఊరియాని చంపించి అంత నాటకాలు ఆడించాలనుకున్నాడో కొడుకులు అదే నాటకం ఆడేశారండి జాగ్రత్తగా. ఆడేసి కొడుకు తండ్రికి తెలియకుండా పట్టాభిషేకం జరిగిపోవడానికి జరిగిపోతున్న ఈ పరిస్థితులు బట్టి ముసలి వయసులో వచ్చి నీవు ఇచ్చుకున్న మాట పోగొట్టుకుంటావా? బత్షెబ నిలదీసి అడిగింది దావీదుని. కొడుకుల్ని ఏమీ చేయలేని పరిస్థితుల్లో మంచం మీద పడుకుని లేవలేని పరిస్థితులు ఏడ్చాడండి దావీదు తెలుసా? ఎందుకు జరిగింది? దేవుడు చెప్పాడు, నువ్వు చచ్చేంత వరకు యుద్ధం నిన్ను వెంటాడుతుంది, నువ్వు చేసినటువంటి పొరపాటు పనికి యుద్ధం నిన్ను చచ్చేంత వరకు వెళ్తే నీకు కూడా వస్తుందని చెప్పాడు. అది ఎప్పుడు గుర్తుపెట్టుకున్నాడో, ఎప్పుడు కొట్టాలో అప్పుడు కొట్టాడు. అది ఎప్పుడు అయిందనుకున్నాడు, వృద్ధాప్యంలోకి వెళ్ళేంత వరకు చూశాడు, అప్పుడు కొట్టాడు. సేమ్ మన పరిస్థితిలో కూడా అంతే, ఎప్పుడో చూసింది గుర్తుండకపోవచ్చు మనకి. ఈ పరిస్థితులు ఉంటుంది. మనమేమనుకున్న భక్తి జీవితంగా ఉంటున్నాం కదా, ఏ 2 నెలలు 3 నెలలు లెక్కేసుకుంటాం, అప్పుడు బట్టి అబ్బాయి చచ్చి మానడం లేదండి, భక్తిగా బ్రతికేస్తాను, మరి ముందు ముందు చేసిన మిస్టేక్ వస్తుంది అది ఖచ్చితంగాను. అప్పుడు నువ్వు చేయవలసింది ఏంటో తెలుసా? మోకరించాడు, ప్రభువా మిస్టేక్ అయిపోయింది ప్రభువా, ప్లీజ్ తండ్రి, నీ మాట వినకేనేమో నా పరిస్థితులు ఇది జరుగుతుంది నాలోను, నా జీవితంలో ఇలాంటి పరిస్థితులు వస్తున్నప్పుడు నాలో ఉంటున్నటువంటి ఈ బలహీనమైన స్థితి వల్లనేమో, కాబట్టి దాన్ని నేను విడిచిపెట్టుకుంటాను అనుకుని దేవుడి దగ్గర. మనుషుల గురించి మనకెందుకంటే, మనుషుల గురించి మనకెందుకు? దేవుడికి నీకు ఒక ఒప్పందం ఉండాలి, దేవుడికి నీకు ఒక బంధం ఉండాలి, దేవుడికి నీకు మొహమాటాలు ఉండకూడదు. ఏదైనా మనుషుల దగ్గర అవమానపడ్డా పర్లేదు, నీ మనుషుల దగ్గర ఏమైపోయినా పర్లేదు, దేవుడి దగ్గర మోకరించి సిగ్గు లేకుండా అడిగేయడమేంటండి? ఎవరు అనుకుంటారో అనవసరం మనకి, ఎవరు ఏది అనుకుంటారో అని అనవసరం. దేవుడి దగ్గర మాత్రం మొహమాటం లేకుండా చేసే స్థితి ఒకవేళ ఉంటే ఖచ్చితంగా దేవుడి దగ్గర మనం నిలబడగలం. నేను అదే చెప్తున్నాను, ఏ విషయాలైనా ప్రాబ్లమ్స్ వచ్చినాయి అనుకోండి, ప్రాబ్లం చక్కబడడం లేదనుకోండి, మనకున్నటువంటి ఏ పరిస్థితుల్లోంచి బయటపడలేకపోతున్నాం అనుకోండి, మీరు చేయవలసినటువంటి సూత్రం ఒకే ఒకటే. ఏం చేస్తారో తెలుసా? మోకరించి అడగండి దేవుణ్ణి, తప్పు అయిపోయింది ప్రభువా, ఏదో చేసే ఉంటాను మీకు వ్యతిరేకంగా నేను, దానివల్లనేమో నా జీవితంలో ఇది జరుగుతున్నాయి, క్షమించండి ప్రభువా, నా జీవితాన్ని చక్కబెట్టండి ప్రభువా అనుకుని శ్రద్ధ కలిగి ప్రార్థన చేయను. శ్రద్ధ కలిగి దేవుని మాటలు వినడానికి ప్రార్థన చేయను. శ్రద్ధ కలిగి దేవుని విషయంలో నీ యొక్క జీవితాన్ని మార్చుకుందాం అనుకుంచే ఈ పరిస్థితులు కానీ ఒకవేళ వచ్చినట్టు చెబుతున్నాను, ఆ పరిస్థితిని బట్టి దేవుడు ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో తీసుకెళ్తాడండి నిజంగానే. ఆ పరిస్థితి రావాలి మనకి నిజంగానే. అలా.